ఇక డీటెయిల్స్ చూస్తే మహబూబాబాద్ మున్సిపాలిటీ 11వ వార్డులో ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్న బానోతు లచ్చిరాం నాయక్ తన మద్దతుదారులు, యువత మరియు అభిమానులతో కలిసి వార్డులో విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత బీఆర్ఎస్ పాలనను, ప్రస్తుత కాంగ్రెస్ బీజేపీల తీరును ప్రజలు గమనిస్తున్నారని, పార్టీలు కేవలం దోచుకోవడానికి తప్ప సామాన్యుడి కష్టాలు తీర్చడానికి కాదని విమర్శించారు. తనను గెలిపిస్తే కేవలం 100 రోజుల్లోనే వార్డులో పెండింగ్లో ఉన్న పనులన్నింటినీ పూర్తి చేస్తాను. ఏ సమస్య వచ్చినా మీకు అండగా ఉంటాను. ఇప్పటికైనా ప్రజలు మేల్కొని పార్టీల ప్రలోభాలకు లొంగకుండా సరైన నిర్ణయం తీసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రతి ఓటు ఎంతో విలువైందని, తన గుర్తైన బ్యాట్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన ఓటర్లను అభ్యర్థించారు.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తు.
ప్రస్తుతం మనం మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలోనే ఉన్నాం. 11వ వార్డు పరిధిలోనే భానోత్ లచ్చిరామ్ నాయక్ గారు మనతోటి ఉన్నారు. సార్ నమస్తే సార్. మనకు ఫస్ట్ ప్రజా ఆదరణ ఎలా ఉంది సార్?
ప్రజాదరణ బాగానే ఉంది, బ్రహ్మాండంగా ఉంది. మా 11వ వార్డు ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. నా పేరు బానోత్ లచ్చిరామ్ నాయక్. నేను ఇండిపెండెంట్ క్యాండిడేట్గా బ్యాట్ గుర్తు కేటాయించడం జరిగింది. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మన వార్డు పాత బజారు, భవన్ నగర్, ఈద్గా బజారు మరియు హస్తినాపురం, ఎస్ఆర్ నగర్ కాలనీ మరియు నందనవనం కాలనీ, గోపాలపురం, ఈ అన్ని కాలనీలు తిరగడం జరిగింది. క్యాన్వాసింగ్లో ఓటర్ మహాశయులను మరీ మరీ మరి అడిగి తెలుసుకున్నాను. అక్కడ సమస్యలు డ్రైనేజీ, రోడ్డు, స్ట్రీట్ లైటు, కాలువలు మరియు పెన్షన్లు, రేషను, ఇంటి నంబర్, డోర్ నంబర్ సమస్యలు కూడా ఉన్నాయి. అన్ని సమస్యలు ఉన్నాయి. వాళ్ళన్నీ అడిగి తెలుసుకోవడం జరిగింది. నేను ఇక్కడ గోపాలపురంలో ఇక్కడ సందర్శించడం జరిగింది. గోపాలపురంలో ఈ చెరువు కట్ట మీద రోడ్డు లేవు, అంబులెన్స్ రావడానికి కూడా ఇబ్బందిగా ఉందని చెప్పారు. అక్కడ అలుగు పోసే కాడ జారి పడుతున్నారని చెప్పారు. దాన్ని కూడా దృష్టికి తీసుకొచ్చారు. ప్లస్ ఇక్కడ మెయిన్ రోడ్డు మీద ఈ రోడ్డు కూడా స్ట్రీట్ లైట్ లేవు, స్తంభాలు లేవు, కాలువలు లేవు, డ్రైనేజ్ సరిగ్గా సమస్యలు ఉన్నాయి. ప్లస్ హస్తనపురిలో వర్షాకాలం వచ్చినప్పుడు ఇళ్ళలో నీళ్ళు వస్తున్నాయి, పాములు వస్తున్నాయి, కప్పలు వస్తున్నాయని చెప్తున్నారు. ఈ సమస్యలను దృష్టికి వచ్చినాయి. మరి ఈద్గా బజార్లో కూడా ఆడపడుచులకు కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పారు. అది మా దృష్టికి తీసుకొచ్చారు. భవన్ నగర్లో కూడా కొన్ని చాలా ఉన్నాయి సమస్యలు. ఈ అన్ని సమస్యలు పరిష్కరించాలంటే ఒక నాయకుడు ఎన్నుకోవాలి. మా భవన్ నగర్ యూత్ నన్ను నిలబెట్టడం జరిగింది, ప్రోత్సహించడం జరిగింది. ఈ సమస్యలను తీర్చిదిద్దుతారని చెప్పి వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా వార్డు ప్రజల సమస్యలను మొత్తం తీర్చున్నానని చెప్పి తీర్చిదిద్దుతానని ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. బ్యాటు గుర్తుకే,
జాబ్ రీజన్ మీరు వెళ్ళినప్పుడు, మీకు ఇంటింటికి వెళ్ళినప్పుడు ప్రజలు ఏ సమస్య చెప్తున్నారు సార్?
సమస్యలు అన్ని సమస్యలు తెస్తున్నారు. మెయిన్ రోడ్లు, డ్రైనేజీ, లైట్, స్ట్రీట్ లైట్లు, వీటి గురించే బాగున్నది. శానిటైజర్, అందరు సమస్యలు చెప్తున్నారు. కానీ ఆ సమస్య తీర్చే నాయకుడు కరెక్ట్ లేరని చెప్పి వాళ్ళ ఉద్దేశం. ఈ రోజు వస్తారు, మాయ మాటలు చెప్తారు, ఓట్లు వేయించుకుంటారు, కాళ్ళ వెళ్ళబడి మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని పోతారు. తర్వాత అవపడాలని చెప్పి పాత బజార్ను సందర్శించినప్పుడు అక్కడ ఓటర్ మహాశయులు క్వశ్చన్ వేశారు. వాళ్ళకు కూడా ఒక సమస్య ఉన్నది. దశాబ్దాలుగా బిల్డింగ్ వెనకాల ఆ డ్రైనేజ్ సమస్య అట్లా ఉన్నది వాళ్ళకు. ఆ సమస్యను కూడా తీర్చుతానని చెప్పి హామీ ఇస్తున్నాను.
11వ వార్డు ప్రజలకు మా యొక్క మనవి, అనేక సంవత్సరాల నుంచి మంచి చెడు అనేక అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ సమస్యలు ఏ సమస్యలు తీరట్లేదు. రాజకీయ నాయకులు వస్తున్నారు, గెలుస్తున్నారు, ఓటు నోటు పంచుతున్నారు, ఇచ్చి పోతున్నారు తప్ప ఇక్కడ ఏ సమస్య ఇప్పుడు దాకా తీరలేదు. ఎక్కడ డ్రైనేజ్ ప్రాబ్లాలు అక్కడనే ఉన్నాయి. ఆర్థికంగా మనకు మన హెల్త్ పరంగా కానీ, పింఛన్ల పరంగా కానీ, రేషన్ కార్డుల పరంగా కానీ అలాంటి సమస్యలు మాకు ఇక్కడ ఎవరు తీర్చలేదు. అలాగే మేము వార్డు వార్డు తిరిగాం. వార్డు వార్డు తిరిగి వాళ్ళ సమస్యలను తెలుసుకుంటా అంటే వాళ్ళ సమస్యలు మాకు చెప్పారు. ఇక్కడ డ్రైనేజ్ లేదు, రోడ్లు లేవు, మాకు ఒకసారి ఓట్లు వేయించుకొని అవి అటు నుంచి అటే పోతారు తప్ప మా సమస్యలు ఎవరు తీర్చట్లేరు అని మాకు ప్రజలు చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రజల సమస్యల కోసం మేము మా ఈద్ పరంగా అందరినీ తెలుసుకొని ఇది మొత్తం తిరిగి అటు ఈద్గా బజార్ కానీ, మెయిన్ రోడ్ కానీ, భవాన్ నగర్ కానీ, గోపాలపురం కానీ, ఇటు హస్తినాపురం కానీ సమస్యలు మొత్తం తెలుసుకున్నాం. మా సొంతంగా ఈద్ పరంగా మనకు ఏ నాయకుడు సమస్యలు తీర్చాడు. మాకు బానోత్ లచ్చిరామ్ గారిని అడిగినాం, అన్నా నువ్వు రావాలి, నువ్వు రావాలి, ఎందుకంటే వచ్చిన నాయకులు అందరూ దొంగ మాటలు మాట్లాడుతున్నారు, దొంగ మాటలు మాట్లాడుతున్నారు.